Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. వింటున్న మీరు ఈ మార్నింగ్ షార్ట్ మెసేజ్లు అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. మీరు వినండి, అనేకులతో వినిపించమని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. వినడమే కాదు, దేవుని వాక్యం సమృద్ధిగా దొరికే స్థలం Grace Temple, విజయవాడ కొండపల్లిలో ఆరాధన జరుగుతాయని మీ బంధువులు, మీ స్నేహితులు అనేకుల్ని ఆదివారం తీసుకొచ్చి మీరు వాక్యాన్ని వినిపిస్తే జీవితంలో వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేరు. మంచి స్థలాన్ని తీసుకొచ్చారు. వాక్యం లభ్యమయ్యే స్థలం, శ్రేష్టమైన వాక్యం దొరికే స్థలం Grace Temple అని చెప్పండి. వారిని ఒకసారి అలవాటు చేయండి. ఓకే, కొద్ది మాటలు, దేవుని మాటలు విందామా? నేను మార్నింగ్ మాట్లాడుకున్నాం. ఏసయ్య నిన్న ఉదయము కన్నీటి ప్రార్థన. ఏసయ్య కన్నీటి ప్రార్థన చేసిన సందర్భాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. యేసు కన్నీళ్లు విడిచెను అనే మాట యోహాను సువార్త 11వ అధ్యాయము 35వ వచనంలో వ్రాయబడింది. బైబిల్లో వ్రాయబడిన చిన్న వచనాలలో ఇదొకటి. ఈ చిన్న వచనంలో పెద్ద మర్మం దాగుంది. ఎందుకు ఆయన కన్నీళ్లు విడిచాడు అనేది ఒక ప్రశ్న. దీనికి కారణాలు లేకపోలేదు. ఫస్ట్ కారణం ఏంటంటే, సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి. రోమాపత్రిక 12వ అధ్యాయము 15వ వచనం. ఈ కారణాన మరియతోనూ మార్తతోనూ బేతనియా ప్రజలతోనూ కలిసి ఆయన కన్నీరు కార్చుండొచ్చు. కొందరు ఏడ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నవ్వుతారు, మరికొంతమంది నవ్వే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడుస్తారు. ఈ రెండు ప్రమాదమే. ఏది చేసే వాళ్ళతో అది కలిసి చేయడం మంచిది అంటాడు పౌలు గారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరికైనా ఏదైనా దుఃఖం కలిగిన ఇంటికి వెళ్ళాలి, వాళ్ళు చాలా దుఃఖంతో ఉన్నారు. ఆల్రెడీ అప్పటికే మీ ఇంట్లో ఏదో మేలు జరిగింది, ఉద్యోగం వచ్చిందో, ఇల్లు కట్టుకున్నారో, పెళ్లి సంబంధం కుదిరిందో, లేదా ఇంకోటి ఏదో జరిగింది. ఇప్పుడు మీరు వారి ఇంటికి వెళ్ళి ఆదరించాలి. వాళ్ళ ఇంట్లో అదే జరగలేదని బాధపడతా ఏడుస్తున్నారు. కనుక ఈ విషయాలు అక్కడ మాట్లాడకూడదు. కనుక వాళ్ళతో బాధపడే వాళ్ళతో బాధపడాలి. టైం వచ్చినప్పుడు మీ యొక్క హృదయంలో ఉన్న ఆనందం, సంతోషం వాళ్ళని పంచుకోవచ్చు. ఒకవేళ ఏడ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ కుటుంబంలో జరిగిన మేలు కనుక వాళ్ళకి చెప్తే వాళ్ళు మరింత దుఃఖానికి, వేదనకి గురి కావచ్చు. కనుక ఎప్పుడు దేవుడు బిడలుగా వివేచనమైన మనసు కలిగిన వారుగా ఉండాలి.
కనుక ఎవరైనా సంతోషం కలిగిన ఇంటికి వెళ్తున్నాం మనం. ఆల్రెడీ అప్పటికే మన ఇంట్లో కానీ మనకు కానీ దుఃఖం కలిగింది. సంతోషించే వారికి ఈ విషయాలు చెప్పి అప్సెట్ చేయకూడదు. దేవుని ప్రజలుగా చెప్తున్నాను. దేవుని సన్నిధిలో వివేచన జ్ఞానం కలిగిన వారుగా ఉండాలి మనం. మన గుండెల్లో దుఃఖమన్నా అది ప్రక్కన పెట్టి వాళ్ళతో కాసేపు ఆనందించి రావాలి. అదే కదా పౌలుగా చెప్పింది. అందుకే దేవుని బిడ్డలు ఎప్పుడూ కూడా వివేకం కలిగిన వారుగా, పరిస్థితులను అర్థం చేసుకునేవారుగా ఉండాలి. వాళ్ళు ఏ బాధల్లో ఉన్నారో నాకు అనవసరం, మా ఇంట్లో ఉన్న ఆనందం చెప్పేయాలి అని అనుకోవటం పొరపాటు అవుతుంది. కనుక ఇక్కడ ఉన్న రెండో కారణం ఏంటంటే, ఆ బేతనియా గ్రామంలో మనకు తెలుసుగా మరియా, మార్తా, లాజరు, అక్క, ఇద్దరు అక్కలు, ఒక తమ్ముడు వాళ్ళు. అయితే ఇప్పుడు వాళ్ళ తమ్ముడు లాజర్ చనిపోయాడు. ఆ లాజర్ అనే ఆయన యేసుక్రీస్తు కూడా స్నేహితుడే. కానీ లాజర్ చనిపోయాడని యేసయ్య ఏడవలేదు. యేసు జీవప్రదాత, లాజర్కి లేడు అని కాదు, లాజర్ని నీకు చూడను అనే విషయం మీద అసలు కాదు. లాజర్ను తిరిగి లేపుటికే ఆయన సమాధి దగ్గరికి వెళ్తున్నారు. మన స్నేహితుడైన లాజరు నిద్రిస్తున్నాడు, అతను మేలు కొలప వెళుచున్నామని యేసయ్య సెలవిచ్చాడు. అలాంటప్పుడు ఎందుకు ఏడుస్తాడు యేసయ్య? లాజరు సమాధి దగ్గరకు యేసయ్య 4 దినాలు తరువాత వచ్చాడు. చనిపోయి 4 దినాలైంది లాజరు. అప్పుడు సమాధి దగ్గరికి వెళ్ళాడు లాజరు ఇద్దరు అక్కలను తీసుకొని. అయితే బేతనియ గ్రామం అంతా కూడా, ఆ గ్రామం అంతా విషాదంతో మునిగిపోయారు. ఇద్దరు అక్కలు విషాదంలో మునిగిపోయారు. బేతనియ గ్రామము విషాదంతో మునిగిపోయింది. లాజర్ సమాధి ఒక గుహ. ఆ గుహ దగ్గరే యేసయ్య ఏడ్చాడు. యేసయ్య ఆత్మలో కలవరపడ్డాడు, మూలిగాడు. సృష్టికర్త అయిన దేవుడు ఇవన్నీ చేయడం కొంత విచిత్రంగా ఉంది కదా. ఎందుకు ఇవన్నీ యేసయ్య చేస్తున్నాడు అంటే, మరణం యొక్క భయంకరమైన స్థితిని మన ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆది మనుషుడైన ఆదాము పాపం చేయకపోతే ఈ మరణం అసలు వచ్చుండేది కాదుగా. పాపం వలన వచ్చే జీతం మరణం. మరణం యొక్క భయంకరమైన రూపాన్ని, మరణం ధరించిన వికృత రూపాన్ని ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మరణం అంటే ఎడబాటు. ఇది శాశ్వత ఎడబాటు కాదు, తాత్కాలిక ఎడబాటు. మరణం లాజర్ను యేసయ్య నుండి దూరపరిచింది. మరణమే లేకపోతే సమాధి ఉండేది కాదు. మరణాల ద్వారా, సమాధుల ద్వారా మానవుడు ఎంత వేదన గురవుతున్నాడో యేసయ్య జ్ఞాపకం తెచ్చుకొని వేదన పడ్డాడు, కన్నీరు గార్చాడు. నిజంగా మనకు కూడా అంతే కదా. సమాధులు చూసినా, మరణాలు చూసినా అదొక లోకానికి వెళ్ళిపోతాం. ఆ కాసేపు సంతోషానికి దూరంగా, జీవితం మీద ఆ విరక్తి, ఆ వాతావరణంలో ఉన్నంతసేపు. కనుక యేసయ్య కూడా ఇలాగుంటుందా అని ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మూడో విషయం చెప్పాలంటే క్రీస్తు జీవితంలో మరణం అనేది సంగ్రామం. ఆదాము ద్వారా మరణం ప్రారంభమైంది. లాజర్ను కాటు వేసిన ఈ మరణం భవిష్యత్తులో నన్ను కూడా కాటు వేయబోతుంది. సృష్టికర్త అయిన యేసయ్య జీవితంలో మరణ దశ రాబోతుంది. యేసయ్య ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎంతో మంది మరణానికి బలైపోయారు, బలి కాబోతున్నారు అని యేసయ్య తెలుసుకొని మూలుగుతూ ఆయన కన్నీళ్లు కార్చాడు. ఇవన్నీ చాలవన్నట్లు మరి ఒక మాట మాట్లాడింది. ఏంటి ఆ బాధ కలిగిన విషయం అంటే, ఆమె యేసయ్యతో ఇలాగంది, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా తమ్ముడు చచ్చిపోయేవాడు కాదు కదా. అయ్యో, ఎంత బాధకరమైన మాట, లేదా ఎంత అవిశ్వాసకరమైన మాట ఆ మాట. లాజర్ చనిపోయినప్పుడు యేసయ్య బేతనియలో లేడా? ఆ సమయంలో ఎక్కడో ఉండిపోయాడని మరియ తలస్తుంది. యేసు శక్తిని అంచనా వేయకుండా మాట్లాడుతుంది. యేసయ్య సర్వాంతర్యామి. ఆయన ఎక్కడైనా, ఎప్పుడైనా, ఇక్కడైనా, మరెక్కడైనా ఒకే టైములో ఏకకాలంలో ఉండగలిగిన వాడు. ఆయన లేని స్థలం ఏదైనా ఉందా చెప్పండి? ఏదీ లేదు. ఈ మాటలు కూడా ఆయన బహుగా గాయపరిచాయి. జీవ మరణములు ఆయన స్వాధీనంలో ఉన్నాయి. ఆయన సెలవు లేనిదే ఏది జరగదు. అలాగే యేసయ్య సెలవు లేకుండా, యేసయ్య ఆజ్ఞ లేకుండా లాజరు మృతి చెందాడంటారా? లేదు. అన్నీ ఆయనకు తెలిసే జరుగుతాయి. ఎన్నో దినాలు మరియా ప్రభు సహవాసం నుండి కూడా ఆయన దగ్గర ఏమీ నేర్చుకోలేకపోయింది అన్నట్లుగా ఉంది. అంతకన్నా తక్కువ అర్థం చేసుకుంది. ఈ మాటల వల్లే ప్రభు మరింత బాధపడ్డారు, గాయపరచబడ్డారు. వీటన్నింటినీ పురస్కరించుకొని యేసయ్య కన్నీరు గారుస్తున్నారు. లాజరు యేసయ్యకి స్నేహితుడు. ఆయన రోగంతో ఉన్నప్పుడు ప్రభువా, నువ్వు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడని వర్తమానం కూడా పంపించారు. దీని ద్వారా యేసుకు లాజరుకు మధ్య ఎంత స్నేహం ఉందో మనకు తెలుస్తుంది. యేసయ్య ఒక శ్రేయోభిలాషి, యేసయ్య ఒక స్నేహితుడు. సమాధి దగ్గర కన్నీళ్లు గార్చాడు. కనుకే ఇది ఒక స్నేహితుని కన్నీళ్లు అంటున్నాను నేను. ప్రియమైన దేవుని బిడలారా, యేసయ్య తన స్నేహితుడు చనిపోయాడని ఏడ్చాడే తప్ప ఆయన ఇంకా మరణం అంటే భయం కలిగిన వాడిగా, లేదా ఇంకా లాజర్ని ఇంకా నేను చూడను ఆ విధంగా కాదు. స్నేహితుడు గనక కాస్త బాధ కలుగుతుంది. స్నేహం ఎక్కడి వరకు? మరణం వరకు. అలలు ఎక్కడి వరకు? ఒడ్డు వరకు. కలలు ఎక్కడి వరకు? నిద్ర వరకు. ప్రేమ ఎప్పటి వరకు? పెళ్లి వరకు అన్నారు ఎవరు. ప్రేమట పెళ్లి వరకట, కలలట నిద్ర వరకట, అలలట ఒడ్డు వరకట, స్నేహము మరణం వరకట. అందుకే యేసయ్య అయ్యో నా స్నేహితుడు మరణించాడే అన్న వేదన పడుతున్నాడు. ఈ యొక్క సమయంలో మరి యేసయ్య ఆ వేదన మీరు అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ దీన్ని మళ్ళా రేపు మార్నింగ్ కొన్ని మాటలు మీకు అందిస్తాను. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి మీకు వందనాలు. నిన్న ఉదయము కన్నీటి ప్రార్థన గురించి మాట్లాడారు. ఈరోజు యేసు కన్నీళ్లు లేదా స్నేహితుడు కన్నీళ్లు గురించి మాట్లాడారు. రేపు మార్నింగ్ కూడా మీరు మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటలు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు కనికరించి, కృప చూపించి, దీవించి, ఈరోజు ఎవరు ఏ సమస్యలలో, ఏ బంధకాలలో, ఏ అవసరాలలో, ఏ కుటుంబ ప్రార్థన రిక్వెస్ట్లో ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి. చాలా మంది ప్రే రిక్వెస్ట్ కూడా పెడుతున్నారు మెసేజ్లు. మరి ప్రభు వారికి జాబుల విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా మేలు చేసి ప్రభు మీకు స్తోత్రాలు. ఈ కార్యక్రమాన్ని చూస్తూ వింటూ అలాగే మెసేజ్లు పెడుతున్న బిడ్డలు వారి కలిగిన సమస్యలన్నీ కూడా మీరు విడిపించి మీ గొప్ప దీవెన ఆశీర్వాదాలు దయచేసి పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో అందరి కుటుంబాలకి మీరు సహాయం చేసి నడిపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ దినమెల్లా ప్రభు మీకు, మీ బిడ్డలకు, మీ కుటుంబానికి సదాకాలం తోడుగా ఉండును గాక.